సాధకోత్తములకు సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. చాలామంది కూడా మరి నిన్న మొన్న కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యంత్రం గురించి చెప్పండి స్వామి, మాకు ఇది కావాలని చెప్పంటారు. కాబట్టి పుస్తక రూపేణా మీకు చూపించడం జరుగుతుంది. దాదాపు 372 రకాల మరి దేవీ దేవతల, మరి గ్రామ దేవతలు, శక్తి దేవతల యొక్క యంత్రాలు మా దగ్గర ఆల్రెడీ తయారు చేసే ఉంటవి. అవన్నీ మేము చూపించలేం కనుక పుస్తక రూపేణా చూపిస్తున్నాం మీకు అవగాహన గురించి. దీంట్లో అన్ని బీజాక్షరాలు, మూలక్షరాలు, మూలమంత్రం, బీజమంత్రాలు లిఖించి తయారు చేయబడినటువంటి మరి యంత్రాలు అనేటివి మా దగ్గర ఉంటుంది. ప్రతి యంత్రాన్ని కూడా మేము దాని తిథి, రోజు, గడియ, నక్షత్రాన్ని బట్టి తయారు చేసుకొని దగ్గర పూజ చేసి పెట్టడం జరుగుతుంది. మేము వచ్చేవాళ్ళు మాకు ఫోన్ చేసి రావడం వలన మరి యంత్రాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యంత్రం ఇది దుష్ట శిక్షణార్థమై అవతరించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క రూపమే ఈ యంత్రము. చాలా అద్భుతమైనటువంటి అక్షరాలు మరి నిగూఢపరచవలసి మరి ఉండిల్లా కాబట్టి చాలా అద్భుతంగా లిఖించబడినటువంటి అక్షరాల్ని మేము మరి ఎన్నో యథాప్రయాసాలకు వచ్చి నక్షరేఖ మీద రాసి దాన్ని ప్రేమ కట్టించి ఉంచడం జరుగుతుంది. కాబట్టి మరి యంత్రానికి చాలా మహిమలు ఉంటాయి. మరి మన తెలుగు రాష్ట్రాలను చూసుకుంటే లక్ష్మీనరసింహస్వామి కొండలయందు, గుట్టలయందు మరి విశ్వవ్యాప్తంగా ఉన్నాడు కనుక మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి, అహోబిలము, మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి, అటు పోతే అహోబిలం, ఇటు పోతే సింహాచలం, అంతర్వేది, చాలా రకాల గుట్టలయందు, క్షేత్రముల యందు ఎంతో ప్రఖ్యాతగాని ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవుడు. మరి ఒక అందు చెప్పాలంటే కలియుగ దైవం కూడా అనబడుతుంది వెంకటేశ్వర స్వామితో పాటుగా. మరి యంత్రాన్ని గురువారము, శనివారము, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం, చతుర్దశి, పూర్ణిమల యందు తయారు చేయాలి. మరి కాబట్టి ఈ యంత్రాన్ని తయారు చేసినటువంటి మేము మరి మూలమంత్ర జపంతో దీనికి ప్రాణప్రతిష్ఠ చేసి ఉంచుతాము. ఈ యంత్రాన్ని మనము గ్రామములలో మరి మరి నరసింహస్వామి దేవాలయంలో ఉంచి పూజలు చేయడం వలన గ్రామంలో కలిగేటటువంటి కంటక బాధలు, విద్వేషాలు, ప్రజలకు కలిగే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతుంటాయి. కాబట్టి ఇది దేశక్షేమం గురించి, ప్రపంచ క్షేమం గురించి, ప్రజల క్షేమం గురించి కూడా లక్ష్మీ నరసింహస్వామి యొక్క శాంతి కొరకు మరి యాగాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ యాగాలలో కూడా చాలా త్రికరణ శుద్ధితోటి మరి ఈ మంత్రాన్ని కూడా ఉంచడం జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి మరి విగ్రహాన్ని కూడా కొంతమంది ప్రతిష్ఠించుకొని పూజలు చేస్తుంటారు. అలా ప్రతిష్ఠించుకునేటప్పుడు కూడా ఈ యంత్రాన్ని ఉపయోగించాలి. ఈ యంత్రం ఉపయోగించి ప్రతిష్ఠించడం వల్ల కూడా దేవునికి మరి మహిమలు అనేటివి కూడా తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి మహామహిమగల యంత్రం. ఇది ఈ యంత్రానికి పూజలు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి యంత్రానికి సంబంధించిన మూలమంత్రాన్ని జపించి చేయాలి. మరి ప్రతిష్ఠించే ముందు కూడా మూలమంత్రాన్ని జపించాలి. దూరంలో ఉన్న వాళ్ళు మాకు post office pin code number పెట్టి అడ్రస్ పెడితే పోస్ట్లో కూడా పంపిస్తాం.
మరి దీనికి ఉన్నటువంటి మంత్రానికి, యంత్రానికి ఉన్నటువంటి మూల మంత్రాన్ని చదువుతా వినండి. హోం నాం రం సింహం యం మమ సర్వకార్యాన్ని సాధయ సాధయ నరసింహాయ ముఖాయ స్వహ. యోగనందాయ విద్మహి యోగాసనాయ ధీమహి తన్నో నారసింహ స్వహ. చాలా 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 అద్భుతమైనటువంటి మహిమలు గల ఈ యంత్రాన్ని ప్రతి ఇంట్లో ఉండడం వలన చాలా సర్వదోషాలు, సకల బాధలు, కుటుంబంలో కంటకాలు, చికాకులు, ఇబ్బందులు తొలగిపోతాయి. సంతాన సాఫల్యం కూడా కలుగుతుంది, వంశవృద్ధి కూడా జరుగుతుంది. వ్యాపారాలలో కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది ఈ యంత్రాన్ని ఉంచుకొని ప్రతి వారం మనం పూజ చేయడం వలన, ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వలన. హరి ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీ హనుమాన్, జై శ్రీ వీర హనుమాన్. ఓం నమో కాలభైరవాయ నమః. శివాయ.